హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం బాయిల్డ్ ఎగ్తో ఒక సైడ్ డిష్ చేశానండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. సో ఇలా నోరు ఊరిపోయే బాయిల్డ్ ఎగ్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. సో చూడండి, పైన టెక్స్చర్ కానీ సో లోపల కూడా ఎంత బాగా కుక్ అయిందో, అండ్ పైన చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, వెంటనే తినేయాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ముందుగా ఈ బాయిల్డ్ ఎగ్స్ కోసం ఎగ్స్ని వాటర్ వేసి ఉడకబెట్టుకొని పైన షెల్స్ అన్నీ తీసేసి ఇలా పెట్టేసుకోండి. నేను ఇక్కడ టూ ఎగ్స్తో ప్రిపేర్ చేస్తున్నాను. సో ఎగ్స్ని ఇలా హాఫ్గా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత సన్నగా తరుక్కున్న ఆనియన్స్ వేసుకోండి. తర్వాత సన్నగా తరుక్కున్న కరివేపాకు, సన్నగా తరుక్కున్న కొత్తిమీర, కొద్దిగా కసూరి మేతి వేసి ఇవన్నీ బాగా ఫ్రై చేయండి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ అవ్వాలి, అప్పుడే మనకు బాగుంటుంది అనమాట. అప్పట్లో మన కరివేపాకు, కొత్తిమీర అంతా కూడా బాగా వేగిపోయింది. సో చూడండి, ఆనియన్స్ బ్రౌన్ అయ్యాయి. ఇప్పుడు ఎగ్స్ని ఇలా రివర్స్లో ఇది జన ఉంటుంది కదా, సో దాని సైడ్ ఇలా టర్న్ చేసి పైనుంచి కొద్దిగా ఉప్పు, కా పసుపు, కారం పొడి కూడా వేయాలి. వేసి ఇందులోకే కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి వేసి ఇలా సైడ్ బాగా కుక్ అయిన తర్వాత ఇలా టర్న్ చేయండి. సో చూడండి, ఇటు పక్క బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీనిపైన కూడా స్పైసెస్ యాడ్ చేయాలి. సో సో ఇప్పుడు పైన కూడా కొద్దిగా లిటిల్ బిట్ సాల్ట్ వేసేసి కొద్దిగా మిరియాల పొడి, తర్వాత కొద్దిగా గరం మసాలా వేయండి. వేసిన తర్వాత వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి కూడా కొంచెం కొంచెం వేయండి. తర్వాత కారం లైట్గా వేసుకోండి. రెండు పక్కల వేస్తున్నాం కాబట్టి ఎక్కువ ఎక్కువ వేస్తే స్పైసీగా అయిపోతుంది చాలా. సో మీకు ఈ స్పైస్ లెవెల్కి తగ్గట్టు వేసుకొని ఇంకొకసారి ఇలా టర్న్ చేస్తే మనకు స్పైసెస్ కూడా కుక్ అవుతాయి. సో అందుకని ఇంకోసారి ఇలా టర్న్ చేసేసాను. జస్ట్ ఒక టూ మినిట్స్ ఉంటే సరిపోతుంది. టెంప్టింగ్గా ఉండే మన బాయిల్డ్ ఎగ్ ఫ్రై రెడీ అయిపోతుంది. సో దీన్ని సైడ్ డిష్గానే తినచ్చు, ఇలానే స్నాక్స్ లాగానే తినచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది. బాయిల్డ్ ఎగ్స్ ఎలాగో హెల్తీ కాబట్టి డైరెక్ట్గా బాయిల్డ్ ఎగ్స్ తినలేం కాబట్టి ఇలా హెల్తీగా చేసేసుకొని తినేసేయండి. సో చూడండి, ఇలా బ్రౌన్ ఆనియన్ లాగా చేసుకుంటే ఏంటంటే మనం తినేటప్పుడు కూడా క్రంచీగా తగులుతుంటుంది అనమాట. ఆనియన్స్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi all.